Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
Hi friends, welcome to my channel Sunita Dharur. Friends, ఈరోజు వచ్చేసి Nimavari silk mills T T new T T market లో ఉంది. ఇదైతే మనకు సెకండ్ ఫ్లోర్ లో మనకి nimavari silk Mills. చాలా మందికి చాలా మందికి మళ్ళా చెప్తున్నా, మీకు update designs, trending designs and మీకు క్వాలిటీ పరంగా బెస్ట్ ఉండాలి. మేము వ్యాపారం ఇంకా డబల్ ప్రాఫిట్ సంపాదించాలంటే Nimavari silk mills one of the best అని చెప్తా. మీకు సూరత్కి వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. Sunita Dharur యూట్యూబ్ ఛానల్, తెలుగు వాళ్ళ ఛానల్, సూరత్ నుండి చేసే channel, trusted company, trusted factories, trusted channel. మళ్ళీ చెప్తున్నా, నీట్ గా నమ్మకమైన ఛానల్ అని చెప్తున్నా. మీరు ఏది చూస్తే అది వచ్చే ఛానల్ అని కూడా చెప్తున్నా. నేను అలాంటి మంచి కంపెనీలకే మీ చెంతకు తీసుకొని వస్తున్నా. మీకు ఎటువంటి ప్రాబ్లం రానియను. మీకు చదువు రాకున్నా, మళ్ళీ చెప్తున్నా, మీకు చదువు రాకున్నా పక్కన ఉన్న వాళ్ళతో ఫోన్ చేపించి మీరు కొనుక్కున్నా కూడా మీరు ఏది చూస్తే అది వస్తుంది, అందులో సందేహమే లేదు. మళ్ళీ చెప్తున్నా, సూరత్ నుంచి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ తీస్తున్నా, మంచివి తీస్తున్నా, మీకు ఉపయోగపడేవి చేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా ఇంకొక విషయం, చాలా మంది ఏ బిజినెస్ చేయాలి, ఏ బట్టల business one of the best. మీకు టాటా కావచ్చు, బిర్లా కావచ్చు, ఆదాని కావచ్చు, అంబానీ కావచ్చు, స్టెబిలిటీగా ఇది మాత్రం ఖచ్చితంగా పెట్టినారు. ఇప్పుడు వరకు కూడా అంబానీ వాళ్ళని చూడొచ్చు, టాటా వాళ్ళని చూడొచ్చు, ఈ క్లాత్ బిజినెస్ ని ఇప్పుడు వరకు వాళ్ళు ఇడిచిపెట్టలేరు. అన్ని కరోడ్ సంపాదించిన ఈ క్లాత్ బిజినెస్ లో వచ్చే ఇన్కమ్ ఎక్కడికి రాదు, ఎక్కడ ఉండదు కూడా, అంత ప్రాఫిట్ వచ్చేది ఇది. కాబట్టి దయచేసి మీ అందరికీ చెప్తున్నా, మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. బిజినెస్ స్టార్ట్అప్ చేయండి. నేను సూరత్ నుంచి ఫ్యాక్టరీలను తీస్తున్నా, హ్యాపీగా మీరు పెట్టుకోవచ్చు, మీరు ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో, మీకు ఉపయోగపడుతుంది. చాలా మంది ఏమనుకుంటారంటే మాకేం ఉపయోగపడాలంటారు, ఖచ్చితంగా మీరు షేర్ చేసే వేరే వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. అలాంటి ఐడియా ఉన్న బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి మా ఇది మీ ఛానలే, మళ్ళీ చెప్తున్నా, ఇది మీ ఛానలే, మంచి మంచి తీసుకొస్తున్నా. దయచేసి చాలా మంది ఇంకా నిరాశకు చెందుతున్నారు, ఏం చేయాలో చదువు వచ్చి బయట ఉన్నాం మేము ఏం చేయాలా, ఆ ఇన్వెస్ట్మెంట్ ఈ ఈ investment one of the best investment అని నా తరపు నుంచి అయితే నేను చెప్పేస్తున్నా. ఇంకా ఆల్రెడీ కూడా చెప్పేసిన. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూసేద్దామా nimavari silk Mills గురించి. నేను ఇంకా తక్కువ మాట్లాడుతున్నా అంటే మీరు లెక్క చేసుకోవాలా. సూపర్ ఇంకా వీడియో ఎంత లెంత్ ఉంటుందో ఇంకా మీరు చూసి డిజైన్ చూసి నా మైండ్ బ్లాక్ అయిపోయింది. వీడియో స్కిప్ చేయొద్దండి, నేనైతే ఇది చెప్తా మీకు అన్ని. మేడం అయితే ఎంత మంచి మేడం అంటే మీకు హ్యాపీగా తీసుకోవచ్చు, కండ్లు మూసుకొని గుండె మీద చెయ్యేసుకొని. ఇక చూసేద్దాం పదండి. ఇక
ఇది లో బడ్జెట్లో ఉన్నవారు.
లో బడ్జెట్లో ఉన్న వాళ్ళకి మీకు పెట్టుకోవడం వీలు ఉంటుంది అనమాట రెడీ.
ఓకే చూడండి, లో బడ్జెట్లో ఉన్న వాళ్ళకి ఎంత చూడండి. బ్యాక్ సైడ్ చూసి ఇంకా మస్తు బుట్టలు ఉన్నాయి కానీ చూడండి మనకి ఇంకోటి కూడా.
ఏ చూడండి, ఇది కూడా ఫ్యాబ్రిక్, ఇది కూడా ఒక డిజైన్ అనమాట. ఇది fabric వచ్చేసేసి మీకు సెమీ జార్జెట్ అంటారు.
Okay, semi georgette.
Yes, ఇది వచ్చేసి చూడండి ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్.
Okay
ఇది కూడా pure weightless పైన ఉంటుంది.
okay okay
fabric కూడా చాలా బాగుంటుంది, స్మూత్నెస్ ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు డైలీ యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అక్క.
okay
ఇది చూడండి, ఇది కూడా అంతే, ఇది కూడా లో బడ్జెట్లో వస్తుంది మీకు.
ఓకే చూడండి మన నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా లో బడ్జెటా?
ఇది కూడా లో బడ్జెట్ ఉంటుంది.
వా, లో బడ్జెట్లో ఉన్న శారీస్ అలా లో బడ్జెట్ అంటే మీరు వినాల్సిందే, ఇంకా రేట్ చూడాల్సిందే.
డైలీ వేర్ ఖచ్చితంగా త్రీ హండ్రెడ్ బిలో ఉంటుంది అక్క.
Okay, daily wear three hundred below ఉంటుందంటే చూడండి.
ఎస్, మీకు మంచి సిక్స్ థర్టీ కట్టు కావాలి అనుకుంటే సాటిన్ అయితే yes Satin పట్టా ఉంటారు, సాటిన్ అంటారు ఈ శారీ.
నెక్స్ట్ satin six. ఓకే
కానీ ఇది ఫోర్ సిక్స్ థర్టీ లెంత్ ఉంటుంది.
ఓకే
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. జార్జెట్ సాటిన్ వస్తుంది.
ఓకే స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉందబ్బా శారీస్ చెప్పండి మాకు.
కొంతమంది సాటిన్ పట్టా స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఉంది అక్క, నూట యాభై ఐదు
ఎంత? నూట యాభై ఐదు రూపాయల నుంచి ఉందంట చూడండి శారీ. ఇంకా చూడండి.
ఫ్యాబ్రిక్. ఈ శారీ ప్రైస్ కాదక్క, ఎందుకంటే మా కస్టమర్లు ఈ శారీ నూట యాభై ఐదు అన్నారు కదా వీడియోలో, నాకెందుకు అంత రేట్ చెప్తున్నారు అంటారు, బట్ కాదు.
అమ్మా
ఇది చూడండి, ఇది జార్జెట్ పైన white and black combination, fabric balls type వస్తుంది అక్క.
ఓకే, ఓ ఎంత బాగుంది ఇది. ఏ క్లాత్ సుజాత గారు?
ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ అక్క.
Pure georgette.
Yes, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఓకే చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు. చూడండి
ఇది వచ్చేసి షిమ్మర్ అక్క, షిమ్మర్ బ్రాసో అంటారు.
సిమ్మర్. ఓకే సింబాలే ఉంది ఇది అసలుకి.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా న్యూ కలెక్షన్స్ ఉంటాయి, చాలా చాలా డిజైన్స్.
చూడండి మనకి చాలా చాలా సూపర్ అసలుకి.
ఎంత బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి కింద బార్డర్ అక్క, షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా, జార్జెట్ అండ్ షైనింగ్ ఫ్యాబ్రిక్ బాగుంటుంది, ఫ్యాన్సీగా షైన్ కూడా ఉంటుంది.
వా షైనబుల్ ఉంది కూడా. అబ్బా మస్తుగానే ఉంది చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి
ఇది వచ్చేసి వర్క్ సాటిన్. పోయినసారి ఒక డిజైన్ తీసుకొచ్చాను కదా, ఈసారి ఈ డిజైన్ వచ్చేస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ ఇది కూడా లైన్ సాటిన్ లైన్స్ వస్తాయి, చిన్నగా zari lines and satin lines వచ్చేసి చిన్నగా వస్తాయి అనమాట.
ఓకే సాటినా ఇది? ఓకే
ప్రింటెడ్ అనమాట. మీకు బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా లెక్క సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూడండి, పట్టుకోవడానికి కూడా ఎంత బాగుందో.
అబ్బా ఎంత బాగుంది మీరు వేసుకునేసరికి ఇది చాలా చాలా లుక్ అసలుకి.
దీనికి మీకు వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది
ఓకే దీని వర్క్ బ్లౌజ్ అనేది చూసేద్దాం మళ్ళీ మనము. చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్.
వా వర్క్ బ్లౌజ్ ఇక.
కానీ స్మూత్, చాలా ప్యూర్ జార్జెట్ అనమాట.
ఓకే ప్యూర్ జార్జెట్ అంటే చూడండి డిజైన్ కూడా చూడొచ్చు.
ఇది
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి వా మల్టీ కలర్లో మళ్ళీ వచ్చేసింది ఇది.
ఇది మళ్ళీ వచ్చిందక్క, స్టార్టింగ్ మళ్ళీ రన్నింగ్ అవుతుంది డిజైన్.
మళ్ళీ రన్నింగ్ అవుతుందా?
అంటే ఫ్యాన్సీగా ఇప్పుడు బాలీవుడ్ టైప్ అని అంటున్నారు కదా ఇప్పుడు కొత్తగా, వాళ్ళు అలా ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళు అలా మోడల్స్ కావాలి అంటే మళ్ళీ ఈ డిజైన్ మళ్ళీ తీసుకొచ్చాము. ఇది చాలా అప్పట్లో చాలా సేల్ చేసాము, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కూడా అడుగుతున్నారు.
ఓకే అదే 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 అదే.
అప్పట్లో అడిగినవి లింక్స్లో యాడ్ చేస్తాం కదా, అవి చూసి మాకు ఈ మోడల్ కావాలండి అని అంటే మళ్ళీ తెప్పించుకొచ్చాము అనమాట మోడల్స్.
వావ్ చూడండి మళ్ళీ మోడల్ కావాలంటే అవును.
బుటిక్ టైప్ బాగుంటుంది అక్క, బుటిక్ యూజ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ మోడల్. వాళ్ళు ఈజీగా చాలా బాగా చక్కగా సేల్ చేసుకోవచ్చు.
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇది వచ్చేసి విచిత్ర సిల్క్ అక్క.
విచిత్ర సిల్క్.
ఎస్,
చూడండి, దీనిలో కల్లా బ్లౌజులు ఉన్నాయి, పళ్ళు ఉంది.
వర్క్ వస్తుంది, వర్క్ వస్తుంది అక్క.
మళ్ళీ చెప్తున్నా. ఓకే, వర్క్ వచ్చేసింది చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
దీనికి ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది మీకు.
దీనికి ఆపోజిట్ బ్లౌజ్.
వర్క్ వస్తే ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
ఎందుకంటే శారీ మొత్తం ప్లేన్ ఉంది కదా అక్క, దానికి ఫుల్ వర్క్ ఇలా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, సింపుల్గా చాలా అందంగా కనిపిస్తుంది చూడడానికి.
ఓకే. ఓకే ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
చూడండి ఎంత బాగుంటుందో
చాలా చాలా సూపర్.
చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ మాత్రం.
ఆ
కట్టుకుంటే ఇంకా ఈ బ్లౌజ్ ఇలా కుట్టుకొని మనం వేయించుకున్నాం అనుకోండి, ఇలా చూడండి, ఇలా బ్లౌజ్ దీనిపైన ఇలా శారీ
అబ్బా ఎంత బాగుంది నిజంగా. అది కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా సూపర్గా, చాలా ఎక్సలెంట్ అసలుకి నిజంగా.
చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
అంటే చూడండి మనకు దీన్ని సంబంధించి మీరు చూడొచ్చు ఎలా ఉందో ఏం కదా అనేది. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం,
ఇంకోటి వచ్చేసి ఆర్గంజా పైన వస్తుంది అక్క,
ఆర్గెంజా పైన.
నెట్ ఆర్గంజా అంటారు, Net organza.
ఏం పేరు? Net organza అంట చూడండి మనకు.
ఎస్, దీంట్లో లైన్స్ వస్తుంది, ప్రింటెడ్ అక్క ఇదంతా. ఇది చెమ్కి ప్రింట్ వస్తుంది.
ఓకే.
ఇది ఏం జస్ట్ ఫ్యాన్సీ ఐటమ్ యూజ్ చేసుకోవాలి, Rough and tough use చేయొద్దు అనమాట ఈ శారీ.
okay. ఇది రఫ్ అండ్ టఫ్ వాషబుల్ కాదా?
కట్టుకుంటే కూడా వాషబుల్ ఐటమ్ కాదు అక్క ఇది.
ఓకే.
మీరు దీన్ని ఏమైనా మనం వాటికి ఇచ్చేస్తేనే కానీ బాగుంటుంది.
ఓకే.
ఎన్నిసార్లు అయినా సరే కట్టుకుంటే చాలా బాగుంటుంది, అఫీషియల్గా.
లైట్ వెయిట్ కనబడుతుంది బాగా, light weight.
Yes light colours, colours కూడా ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ అనమాట.
ఓకే చూడండి మనకి ఎలా ఉందో.
నెక్స్ట్ వచ్చేసి ఇది జరీ లైన్స్ అక్క, షిఫాన్ జరీ లైన్స్.
ఓకే.
మీకు ఇలా జరీ లైన్స్ వస్తుంది ఫ్యాబ్రిక్, మీకు ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
చిన్న చిన్న బూటీస్ తోటి మన డైలీ యూస్కి ఆఫీ ఆఫీస్లోకి వెళ్ళడానికి చాలా బాగుంటుంది.
ఏ క్లాత్ ఇది అసలుకి?
ఇది వచ్చేసి షిఫాన్ వస్తుంది అక్క, షిఫాన్ జరీ లైన్స్ వస్తుంది.
ఓకే షి ఓకే షిఫాన్ జెర్ల బ్లౌజ్ వచ్చేసి మనకు పళ్ళు పళ్ళు వచ్చేసింది ఇక్కడ.
చూడండి మీకు పళ్ళు ఇదనమాట. మీకు ఇది వచ్చేసి పళ్ళు, ఇదిగో చూడండి పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే బాగుంది కదా.
ఎక్సలెంట్ ఉంటుంది అక్క శారీ కూడా చూడండి, ఇలా ఎక్సలెంట్గా అనిపిస్తుంది, ఉండి లేనట్టుగా శారీ అనేది ఉండి లేనట్టుగా బార్డర్ ఉంటుంది.
దీన్ని మొత్తం దీని బార్డర్లోనే హైలైట్ ఉంది ఇది. అవును అవును అవును
అది మనకు జస్ట్ అలా దూరం చూస్తేనే ఏర్పడుతుంది, దగ్గరకు వచ్చి చూసినా కూడా అంత మనకు క్లారిటీ అనేది హైలైట్ అనమాట.
బాగుంది సార్. బార్డరే హైలైట్ దీనికైతే మంచిగా ఉంది, చాలా చాలా బాగుంది. క్లాత్ కూడా మనకు చూస్తేనే మెత్తగా కనపడింది అసలుకి.
వేస్తారుగా.
నెక్స్ట్ ఇంకోటి చూసేదా, కట్ వర్క్.
ఇప్పుడు వచ్చేసి కట్ వర్క్ అక్క, ఇది కూడా షిఫాన్ అక్క, షిఫాన్ ప్యూర్
అబ్బా ఇది కూడా షిఫాన్, మంచి ప్యూరా? ఓకే షిఫాన్లో మనకు
షిఫాన్లో కట్ వర్క్ వచ్చేసి స్టోన్ వర్క్ వస్తుంది అక్క. కట్ వర్క్ మొత్తం stone work and mirror work వస్తుంది.
ఓకే. ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా స్మూత్, చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ ఐటమ్ ఇది మొత్తం క్వాలిటీ అనమాట. పళ్ళు కూడా మీకు మంచి క్లారిటీ క్లీన్గా నీట్గా ఉంటుంది. ఏ శారీకైనా చూడండి ఎంత బాగుందో. మీరు మొత్తం అఫీషియల్ ఇప్పుడు జిమ్మిచూ టైపు శారీ అనమాట, ఇలా కనిపిస్తుంది.
కానీ జిమిచూ స్టిఫ్ ఉంటుంది, బట్ ఇది మెత్తగా ఉంది.
స్టిఫ్గా ఉంటుంది, ఇది మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఆ టైప్లోనే కనపడుతుంది కానీ అబ్బా భలే ఉంది. జిమ్మిచూలో మనకు అప్డేట్ శారీ అనాలి ఇప్పుడు ఇది.
ప్లెయిన్ ఎగ్జాక్ట్లీ అక్క, కానీ బాగుంటుంది, అఫీషియల్గా ఉంటుంది.
<laughs>
కట్టుకున్నా కూడా మీకు ఫ్యాన్సీ ఐటమ్, కాలేజ్ స్టూడెంట్స్ ఇలా జాబ్ పర్పస్కి వెళ్ళే వాళ్ళు అఫీషియల్గా సాఫ్ట్వేర్స్ ఇలా కట్టుకున్న వాళ్ళు చాలా బాగా కట్టుకుంటారు, చాలా లుకింగ్గా ఉంటుంది అక్క శారీ మాత్రం.
చూడండి మనకు చాలా చాలా సూపర్ క్లాత్ పట్టుకొచ్చేసింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా వచ్చేసింది.
ఇది చూడండి ప్యూర్ జార్జెట్ విస్కోస్
విస్కోసా ఇది? కలర్ పోవడం అలాంటిది ఏమైనా ఉంటుందా?
లేదక్క, మొత్తం వీవింగ్, ప్రింటెడ్ కాదు ఇది, మొత్తం వీవింగ్ వస్తుంది.
లేదా? ఓకే. ఓ ఓకే.
శారీతో పాటు వీవింగ్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. డబల్ కలర్, కింద సాటిన్ లైన్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు బాగా
ఓకే, సాటిన్ పట్ట వచ్చింది కొత్తగా, బాగుంది.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది, కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక లుకింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. డబల్ కలర్స్ తోటి శారీ కూడా గ్రాండ్గా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. నేను చూపిస్తాను చూడండి శారీ ఇలా ఉంటుంది.
చాలా బాగుంది, బాగుంది, మస్తుగానే ఉంది.
ఇలా వస్తుంది శారీ మొత్తం.
ఆహా.
టోటల్ ఫ్లోరల్ అలాగే వస్తుంది అక్క శారీ మొత్తము. మీకు blouse with blouse కూడా ఇది, ఎందుకంటే ఆల్రెడీ పర్పుల్ కనిపిస్తుంది కదా మనకి, ఆ విధంగా.
okay, blouse వచ్చేసి గ్రీను. ఓకే. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇంకోటి వచ్చేసి స్టోన్ వర్క్ అక్క, కట్ వర్క్లోనే స్టోన్ వర్క్ చూడండి.
బా, ఎంత బాగుంది ఇది.
ఇది మాత్రం జార్జెట్ పైన వస్తుంది అక్క, pure georgette shibori print, ప్యూర్ జార్జెట్ అక్క, జార్జెట్ పైన వస్తుంది అక్క.
ఓకే, ఇది క్లాత్ పేరు ఏంటి? ఈ క్లాత్ పేరు ఏంటి అసలుకి? ప్యూర్ జార్జెటా? ఓకే.
చూడండి ఫుల్ వర్క్ వస్తుంది, శారీ టోటల్ వస్తుంది.
ఓకే.
వర్క్ కూడా చూడండి ఎంత ఒక టూ ఫోర్ ఇంచెస్ పెట్టారు, ఎందుకంటే లుకింగ్ బాగుంటుంది అన్నమాట.
అబ్బా, బాగుంది.
అన్నీ ఒకేలా ఉంటే బాగోదు కదా, అందుకని ఇది జస్ట్ బార్డర్ వర్క్ ఇచ్చేసారు. పైన ప్లెయిన్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది, పళ్ళు కాడ మాత్రం కట్ వర్క్ వస్తుంది అక్క.
ఓకే.
మీకు ఈ విధంగా కనిపిస్తుంది శారీ మొత్తం షిబోరి ప్రింట్ ఉంది శారీ టోటల్.
బాగుంది. ఇది కూడా బ్లౌజ్కి వచ్చేసి కూడా మనకు లైన్ వచ్చేసింది.
బ్లౌజ్ కూడా మీకు చూడండి లైన్స్ వచ్చేస్తుంది, ఈ విధంగా కనిపిస్తుంది.
బాగుంది ఇది కూడా. నెక్స్ట్ దీని వచ్చి లెంత్ వచ్చేసి ఎలా ఎంత ఉంటుంది?
అక్క length Six thirty ఖచ్చితంగా ఉంటుంది అక్క.
లెంత్ వచ్చేసి sari length. Okay, six thirty length అని.
డైలీ వేలో సిక్స్ మీటర్స్ ఉంటుంది. ఫ్యాన్సీ ఐటమ్ ఏదైనా సరే సిక్స్ థర్టీ కట్ ఖచ్చితంగా ఉంటుంది అక్క.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక చూడండి వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి, మిస్ కావద్దండి.
ఇది చూడండి బెన్ని సిల్క్ అక్క,
మళ్ళీ చూద్దాం దీనికి సంబంధించింది. మళ్ళీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, మనకు బార్డర్ వచ్చేసి ఇలా ఉంది.
బార్డర్ బిన్ని అన్న విస్కోస్ అక్క, విస్కోస్ బిన్ని సిల్క్ అని విస్కోస్ ఫ్యాబ్రిక్ బెన్ని సిల్క్ అక్క.
బిన్నీ అండ్ విస్కోస్, ఈ పేరు భలే ఉంది కదండి ఫ్రెండ్స్ అసలుకి. బెన్నీ సిల్క్ అమ్మ, ఫ్యాబ్రిక్ బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇదే ఇంపార్టెంట్ అన్నిటికన్నా.
ఇలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది.
ఓకే
చూడండి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు శారీ అనమాట మీరు.
ఓకే, ఎంతైనా బండకేసి ఉతుకొచ్చంట మనకైతే ఆ ఛాన్స్ అయితే వచ్చేసింది మనకి.
అట్లానే బండకే సుక్కేస్తారా అక్క?
ఉతికేదా మనం బండలకేసి
మామూలుగా ఆ కాలంలో విండేదక్క, ఈ కాలంలో ఎవరు విండుతున్నారు అక్క బండకేసి?
ఏమో ఉతుకుతారు మా ఊర్లో మాత్రం శాఖలో ఉతుకుతారు అబ్బా.
అవునా?
ఓకే
ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్. బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది అక్క.
ఓకే చూడండి.
లుకింగ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది చూడండి.
ఓకే చూడండి.
శారీ చూడడానికి అలా అనిపించినా కూడా మనం కట్టుకునేటప్పుడు కూడా కొంతమంది అయ్యో లుకింగ్ ఎక్కువ ఉందనిపిస్తుంది, కానీ కట్టుకుంటే ఈ శారీ గ్రేట్గా కనిపిస్తుంది. లుకింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది.
ఓకే ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడవచ్చు మీరు.
చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మీకు.
అసలు సూపర్గా ఉంది అసలు నిజంగా అంటే.
కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట.
అవును అవును. ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా.
ఇది వచ్చేసి డోలా అక్క. డోలాలో flower basic pink colour border, single colour వస్తుంది,
బా, ఈ కలంకారీ ఇంతవరకు వదులుతలేదు అసలుకి, జనాలను వదులుతలేదు.
డిజిటల్ ప్రింట్ అనమాట. అస్సలే అక్క చాలా మంది అడుగుతారు, కాకపోతే కొంతమంది ఎగ్జాక్ట్లీ అక్క ఎస్ ఎస్ బొమ్మలు ఉంటే కట్టుకోలేరు కదక్క.
చాలా మంది ఇంకా అడుగుతూనే ఉన్నారు. దీంట్లో ప్యాటర్న్స్ చేంజ్ అంతే, క్లాతులు చేంజ్.
వాళ్ళ కోసం స్పెషల్గా ఓన్లీ ఫ్లవర్ బేసిక్ అన్నమాట.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక మీకు ఎలా కావాలంటే అలా రెడీ చేపించేస్తున్నారు nimavari silk Mills అసలుకి.
కొంతమంది మాకు కాల్ చేసి అడుగుతారు అక్క మాకు బొమ్మలు వద్దండి అనేసి, అందుకని వాళ్ళ కోసం అని ఓన్లీ Flower pattern.
ఓకే, బొమ్మలు ఫ్లవర్ ప్యాటర్న్తో.
దీంట్లో మీకు డిజిటల్ బ్లౌజ్ వస్తుంది,
ఓకే చూడండి మరి. ఓకే, దీంట్లో డిజిటల్ బ్లౌజ్, దానికి కంటిన్యూ లేదట్టయితే ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది అనమాట అయితే.
ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి బ్లౌజ్ ఎలా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బాగుంది. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం. ఇక బెన్నీ అయినా ఇది కూడా బా బెన్నీ అప్పుడే మెత్తగా అన్నట్టు కనపడుతుంది.
ఇది కూడా బెన్నీ అక్క, ఇది కూడా బెన్నీ సిల్క్, చాలా స్మూత్గా ఉంటుంది,
చూద్దాం మనం ఒక్కసారి, మన మనం చూడాల పట్టుకో.
చాలా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, మీకు రఫ్గా అనిపించదు అనమాట.
అబ్బా మెత్తగా ఉంది అసలు. అవునవును, కానీ షైనబుల్ కూడా ఉంది బాగా.
ఎస్, షైనింగ్ కూడా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ఇది చూడండి బ్లౌజ్
చూడండి, బిజినెస్ చేసే వాళ్ళకు వన్ ఆఫ్ the best అసలుకి. ఇట్లాంటి మోడల్స్, న్యూ న్యూ కలెక్షన్స్ తక్కువ బడ్జెట్లో మన నిమవరి సిల్క్ మిల్స్లా మీరు మిస్ కావద్దండి.
ఇలా వస్తుంది. బిల్లి
నేనైతే చెప్తా చూడండి, ఇట్లాంటి ట్రెండీ కలెక్షన్లతోనే మీకు లాభాలు ఎక్కువ వస్తాయి అసలుకి. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకోటి కూడా వచ్చేసింది.
ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ అక్క, జార్జెట్ అయినా ఇది కొంచెం డిఫరెంట్
మీరు ఒకటి ఫ్యాన్సీ, ఒకటి డైలీ వేర్, ఒకటేమో పట్టు టైప్లో ఎన్ని కలెక్షన్లు చూపిస్తున్నారు ట్రిప్ ట్రిప్కి మాకు.
చూడండి. ఇది Work Work వచ్చేస్తుంది.
Okay, work.
కానీ దీని డిఫరెంట్ చూడండి మీరే.
Okay
ఈడనో మనకు ఇట్లా డిఫరెంట్ స్ప్రింగ్ టైప్ వస్తుంది క్లాత్.
ఓకే
ఇది వచ్చేసి మొత్తం షిఫాన్ పైన షిఫాన్ జార్జెట్ వస్తుంది.
ఓకే
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది, ప్లస్ విత్ వర్క్ కూడా వస్తుంది మీకు దీనికి.
ఓకే.
వీటికి మీకు లట్కన్స్ కూడా కట్టుకోవడానికి ఈజీగా ఆల్రెడీ కట్టే వస్తాయి అన్నమాట. మనకి ఫ్యాబ్రిక్ ఇది కట్టుకోవడానికి అఫీషియల్గా ఉంటుంది, అందంగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. వర్క్ అనిపిస్తుంది, సింపుల్గా వస్తుంది, మనం కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది కట్టుకుంటే కూడా ఎక్సలెంట్గా అనిపిస్తుంది శారీస్. ఆ చీరకు వాళ్ళకి ఆ లుక్, ఇది కట్టుకున్న వాళ్ళకి అంత లుక్ వస్తుంది అనమాట. అది ఎవరు కట్టుకున్నా సరే
అందులో సందేహమే లేదు, భలే ఉంది అసలు నిజంగా అంటే.
హండ్రెడ్ పర్సెంట్ అక్క. ఇలా వస్తుంది శారీ, ఫ్లోరల్ ఉంటుంది.
చూడండి బా బాగుంది, మస్తు ఉంది.
దీంట్లోనే ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చారు,
చూడండి ఫ్యాన్సీ బ్లౌజ్.
ఎందుకంటే శారీ ఫ్లోరల్గా మీకు వర్క్ మామూలుగా వస్తుంది, అఫీషియల్ ఫ్యాన్సీగా ఉంటుంది. ఈ బ్లౌజ్ దీన్ని వేసేసుకొని కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది శారీ.
అబ్బా భలే ఉంది అసలు.
షైనింగ్ ఫుల్ సాటిన్ వస్తుంది అక్క, సాటిన్ అని with sequence work, thread work వస్తుంది.
అవును, చాలా బాగుంది అసలు నిజంగా. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇంకోటి వచ్చేసి ఆర్గంజా పట్టు.
నేను అంటున్నా కదా, లేదు మీరు ఇట్లా చూపెడుతున్నారు, ఒక దా చీర మించి ఒక చీర అసలు. వావ్, అసలు ఇదైతే ఇంకా నా కళ్ళు జిగేలు అనిపించేస్తుంది అసలుకి, అద్భుతంగా ఉంది అసలు ఇదైతే.
చూడండి ఆర్గంజా పట్టు అక్క. ఇది పళ్ళు,
ఓకే, ఇది పళ్ళు వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి.
ఇది బ్లౌజ్,
అమ్ముకున్న వాళ్ళకి పైసలు అబ్బాయి ఇదైతే శారీ.
ఇది ఆర్గంజా పట్టు.
స్ట్రా
ఎక్సలెంట్, మొత్తం వీవింగ్ అక్క, మీరు అనుకోవచ్చు
క్లాసీ శారీ ఇది, బాగా ఫుల్ క్లాసీ శారీ.
చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ.
అవునవును,
మీకు చూడడానికి కూడా చాలా బాగుంటుంది, కట్టుకుంటే కూడా ఎక్సలెంట్ ఉంటుంది. పట్టు చీరల కన్నా ఎక్సలెంట్గా మీరు ఇరవై వేలల్లో పెట్టుకొని కట్టుకున్న శారీకి ఈ శారీకి ఒక్కరిగా సమానంగా ఉంటుంది.
అదైతే నాకు వాస్తవము.
డబుల్ ప్రాపర్టీ కూడా వచ్చేస్తుంది మీకు వీటిలో.
చాలా బాగుంది శారీ చూసినప్పుడే మనకు అర్థమవుతుంది చాలా బాగుంది కూడా, ఫినిషింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది అసలు.
ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ మాత్రం. చాలా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, ఎక్సలెంట్ గా ఉంటుంది.
దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
ప్రతి దాంట్లో ఫోర్ సిక్స్ ఎయిట్ ఉంటాయి అక్క.
ఒక ప్రతి దాంట్లో
మాక్సిమం మాక్సిమం ఎయిట్ ఉంటాయి.
ఓకే, మ్యాక్సిమం వచ్చి ఎయిట్ ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఎయిట్ ఉంటాయి అక్క.
అంటే మన దాంట్లో చాలా మటుకు మనకు సుజాత గారు అయితే ఫుల్ చూపెడుతున్నారు అబ్బాయి.
ఇంకోటి వచ్చేసేసి ఇలా
ఇంకా ఇప్పుడు సీజన్ టైం అయినందుకు మీరు అమ్ముకునేది ఉంది ఇంకా అంతే.
ఇది వచ్చేసి ఐకానిక్ సిల్క్.
కొనుక్కొని ఇట్లాంటివి కొనుక్కునేదంటే అమ్ముకునేది ఏం లేదు, ఒక ఐదు నిమిషాల్లో పోతాయి నాకు తెలిసి.
ఎస్ ఎస్ అక్క, ఫ్యాబ్రిక్ చూసే తీసేసుకోవచ్చు ఎవరైనా సరే.
అవునవునవును.
ఇది iconic silk.
Iconic silk,
yes, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, స్మూత్గా ఉంటుంది, సిల్క్ బేసిక్ పైన ఉంటుంది, మొత్తం జరీ వీవింగ్ అండ్ పళ్ళు.
ఐకానిక్ ఓకే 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 ఓకే. పళ్ళు వచ్చేసి ఎలా ఉంది?
ఇది పళ్ళు, శారీ ఫ్లోర్ ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ లైట్ కలర్ గ్రే వస్తుంది.
ఓకే, చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాలా చాలా బాగుంది.
శారీ కూడా చాలా బాగుంటుంది చూడండి, నేను చూపిస్తాను మీకు.
ఓకే, చూడండి మనకు శారీ కూడా వచ్చేసి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు, మస్తు గానం ఉంది అసలు. చూడండి ఏ
ఆ స్మాల్ బార్డర్ పైకి బిగ్ బార్డర్ అనేది మీకు క్లియర్గా ఉండడం కోసం బిగ్ బార్డర్ మీకు కనిపించేలాగా పెట్టేస్తుంది చూడండి, ఇలా కనిపిస్తుంది శారీ.
మస్తు ఉంది అసలు నిజం.
ఇందులో కూడా మీకు ఎయిట్ కలర్స్ అలా అవైలబుల్గా దొరుకుతాయి అక్క.
దీంట్లో కూడా ఎయిట్ కలర్స్.
ఎయిట్ కలర్స్ కంపల్సరీగా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం ఇక.
ఇది వచ్చేసి జార్జెట్ అక్క,
అబ్బా, ఇంతవరకు చూపెట్టలేదు మీరు అనుకుంటున్నా నేనైతే. ఇదైతే చాలా చాలా బాగుంది.
రెడ్ కలర్ జార్జెట్.
ఇదైతే మనకు ఆర్కో బార్డర్, మళ్ళీ మళ్ళీ ఫ్యాషన్ ఇది ఆర్కో బార్డర్ అయితే.
దీనికి ఆర్కో బార్డర్ కూడా వస్తుంది అక్క. సిక్స్ థర్టీ కట్, సిక్స్ థర్టీ కట్ ఉంటుంది అక్క.
Okay, six thirty cut.
Fabric కూడా ఈ ఫ్యాబ్రిక్ ఎవరైనా కస్టమర్ చూపించారనుకోండి ఫుల్ ఎక్సలెంట్ అయిపోతారు అనమాట.
అందులో సంథింగ్ బాగుంది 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 అసలుకి.
చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకో ఇది చూడండి, ఇది కూడా ప్యూర్ జార్జెట్ అక్క.
బా, ప్యూర్ జార్జెట్
ప్యూర్ జార్జెట్ పైన ఫాయిల్ ప్రింట్ మీకు.
ఫాయిల్ ప్రింటా ఇది?
ఇది ఫాయిల్ ప్రింట్.
బట్ ఇది ఏమైనా వాష్ చేస్తే పోవడం అట్లాంటి పోదా?
అంతా ఏం పోదక్క, రఫ్గా అయితే పోదు, చాలా వరకు ఉంటుంది.
ఓకే
బాగా బ్రష్ చేసి రుద్దకూడదు, బ్రష్ చేసి మాత్రం రుద్దొద్దు.
ఓకే, బ్రష్ చేసి రుద్దకూడదంట.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి కలర్ కాంబినేషన్.
అవునాపా, బాగుంది అసలు మస్తు.
వీటిలో మీకు సింగిల్ కలర్స్ బల్క్లో కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు,
ఓ
బల్క్లో అయినా మీరు అవైలబుల్గా ఉంటుంది.
చూడండి మనకు బల్క్లో అయినా అవైలబుల్ ఉంటే. అబ్బాయి ఇదేం క్లాత్ ఎంత బాగుంది అసలుకి.
ఇది వచ్చేసి జార్జెట్ ఫిఫ్టీ అంటారు, జార్జెట్ టైప్ జార్జెట్ వస్తుంది అక్క.
జార్జెట్. ఓకే
షిఫాన్ బేసిక్ అంటే కోటా టైప్ వస్తుంది, చూడడానికి కోటా అనిపిస్తుంది, బట్ జార్జెట్ వీవింగ్ ఉంటుంది అనమాట.
okay ఓకే okay.
Net item మొత్తం సీక్వెన్స్, అవన్నీ సీక్వెన్స్ అనమాట ఇవన్నీ.
Net ఐటమా? బట్ ఇవేం కుచ్చుకోవడం అట్లాంటివి లేదు లేదు కదా, వాళ్ళు సాఫ్టీగా ఉన్నాయి కదా.
లేదక్క, లేదు లేదు, సాఫ్ట్గానే ఉంటుంది ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ ఐటమ్.
నేను సాఫ్టీగా లేవనుకున్నా. కరెక్ట్. అన్నీ మన వాళ్ళకి డౌట్స్ కూడా క్లియర్ కావాలి, ఎందుకంటే వాళ్ళు కుచ్చుకుంటే మమ్మల్ని ఉండేది ఉన్నట్టు చెప్పాలా.
ఎగ్జాక్ట్ ఇక చూడండి ఫ్యాన్సీ ఐటమ్ ఇలా కనిపిస్తుంది.
బాగుంది బాగుంది, ఫ్యాన్సీ ఐటమ్ అయినా మస్తు ఉంది అసలు. నైట్ అంటే function party wear sarees ఇవి అది.
night weight party wear అక్క ఇది.
మళ్ళీ చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకోటి కూడా జూట్ నెట్ అంట చూడండి.
ఇది వచ్చేసి జూట్ నెట్. ఎస్, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది చూడండి.
ఓకే, ఫ్యాబ్రిక్ బాగుంది.
బుటిక్ బుటిక్ వాళ్ళకి చాలా మొత్తం స్టోన్ వస్తుంది ఇదంతా, చెంకి వస్తుంది అనమాట.
బుట్టికి
నెక్ టైప్ వస్తుంది. దీని కోటార్ లైఫ్ అంటూ జూట్ అంటారు వీటిని, ఫ్యాబ్రిక్ని.
ఓకే,
దీనిపైన ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్, బార్డర్ కూడా ఉంటుంది.
బాగుంది.
ఇది ఫుల్ వర్క్ వచ్చేసినందుకు ఇది మామూలుగా మీకు ప్లెయిన్ వస్తుంది అనమాట బ్లౌజ్.
బా ఓకే, మీరు గట్టిగా మాట్లాడాలి.
మీకు స్టోన్స్ కూడా బ్లౌజ్కి స్టోన్స్ కూడా వేసుకోవచ్చు అనమాట.
మా ఒళ్ళు మా ఒళ్ళు నా వాయిస్ ఎక్కువ అని చెప్తారు మా సబ్స్క్రైబర్లు.
ఇలా కనిపిస్తుంది అక్క ఫ్యాబ్రిక్.
మేడం మా మేడంని మాట్లాడియండి, ఆ మేడం వాయిస్ వినపడతలేదని చెప్తారు, నన్ను అంటారు వాళ్ళు.
ఇది చూడండి, ఇది వచ్చేసి లినెన్ కాటన్ అక్క, linen digital, linen digital.
okay, లెలిన్ linen digital.
Yes,
Okay, linen digital చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలుకి అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ
చూడండి అఫీషియల్గా ఉంటుంది. పెద్ద ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అనమాట. కానీ చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
అసలు చిన్న ఏజ్ నుంచి కట్టుకోవచ్చు ఎవరైనా, ఆల్ ఇన్ వన్ ఇదైతే సరే బాగుంది, అఫీషియల్ లాగా రిచ్ లుక్ లాగా బాగుంది ఇదైతే మనకు.
ఆల్ ఇన్ వన్ అనమాట ఫ్యాబ్రిక్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ బాగుంటుంది అక్క.
దీని బ్లౌజ్ వచ్చేసి చూడండి ఎలా ఉందో చూద్దాం.
ఈ కలర్ వచ్చేస్తుంది అక్క, బార్డర్ ఏదైతే వస్తుందో అదే కలర్ వస్తుంది అనమాట.
ఓకే,
ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు ఇది పళ్ళు కూడా సేమ్ బ్లౌజ్ కలర్ వచ్చేస్తుంది.
పళ్ళు కూడా బాగుంది, అన్నీ బాగుంది.
ఇలా వస్తుంది శారీ టోటల్. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, ఎక్సలెంట్ ఉంటుంది అక్క.
చాలా చాలా బాగుంది అసలు. నిజం అంటే ఎనికిల సైడ్ చూడాలి మీరు, ఈ రూమ్లో మొత్తం ప్యాకింగ్లు చేయనికనే సరిపోతున్నారు.
వీటితో పాటు బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి అక్క కాటన్ బేసిక్లో.
ఓకే
ఇదే కాదు ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. నేను కాకపోతే కొన్ని మాత్రం చూస్తున్నాను, ఎందుకంటే వీడియో ఆల్రెడీ చాలా లెంత్ అయిపోయింది కదా.
ఓకే చూడండి మనకు.
ఇదిగోండి ఇలా వస్తుంది ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే, ఇది మీ దాంట్లో బ్లౌజులు కూడా దొరుకుతాయి అన్నమాట అటైతే.
ఎక్సలెంట్ చూడండి, శారీ ఫాల్స్ కూడా అవైలబుల్గా ఉంది,
ఓకే, శారీ ఫాల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవైలబుల్గా ఉంది.
బట్ మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
మినిమం టెన్ టు ఫిఫ్టీన్ మధ్యలో తీసుకుంటే మీకు మంచి ఇన్కమ్ మీకు లాభం అనేది వస్తుంది అక్క. మీరు ఐదు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు తీసుకుంటే నేను పంపిస్తాను.
ఓకే.
కాకపోతే మీకు కొరియర్ ఛార్జెస్ ఎక్కువగా పడతాయి.
ఓకే.
మళ్ళీ మీకు ఏమవుతుందంటే శారీస్ పైన మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి యాడ్ చేసుకుంటే మీరు ఎక్కువ రేట్కి అమ్ముకోవాల్సి వస్తుంది.
అవును.
అప్పుడు కస్టమర్ అనేది తొందరగా పికప్ అవ్వదు.
అవును.
అందుకనే మీరు ట్రాన్స్పోర్ట్ చేసుకునే వీలు చేసుకోండి చాలా వరకు. మీరు కొత్తగా నేను బిజినెస్ చేసుకుంటానండి, మరి నేను ఐదు వేల వరకే పెట్టుకుంటా అన్నారు అనుకోండి.
ఓకే.
మీరు కొత్తగా బిజినెస్ చేసుకున్న వాళ్ళు మినిమం ఒక ఇరవై వేలు ముప్పై వేలు పెట్టుకుంటారు అనుకోండి, ఒక పది డిజైన్స్ పది ఐటమ్స్ వస్తాయి.
అవును.
ఒక కస్టమర్ వచ్చినా కూడా మీరు అరే ఇమ్మాయి కొత్త కొత్త డిజైన్స్ తెచ్చారు, ఫ్యాబ్రిక్ బాగున్నాయి ఏమనేసి, ఈ డిజైన్ కాదండి ఇంకొక రేట్లో, ఈ రేట్ కాదండి ఇంకొక రేట్లో కావాలి, పర్వాలేదు అనే ఉద్దేశంతో వాళ్ళు సెలెక్షన్ చేసుకోగలుగుతారు.
అవును.
మీరు ఒకటే ప్రైస్లో తీసుకొని ఐదు వేలకు ఆరు వేలకు తీసుకుంటే మీరు సేల్ ఎలా చేసుకోగలుగుతారు?
అదైతే నిజం.
ఇప్పుడు చూడండి, నేను ఇన్ని ఐటమ్స్ తీసుకున్నా, నేను ఇన్ని ఐటమ్లు నాకు కొన్ని వెళ్ళిపోతాయి.
అదైతే నిజం. అవును, అది నిజం.
ఎందుకంటే ఒక కస్టమర్కి మేము ఎన్నో పంపిస్తే వంద పంపిస్తే ఆ వందలు ఇరవై సెలెక్షన్ చేసుకుంటారు.
అవును.
అదేవిధంగా మీరు ఒక్కొక్కటి పెట్టుకుంటే మీకు ఎలా సెలెక్షన్ చేసుకుంటారు కస్టమర్? నా బిజినెస్ డెవలప్ కావట్లేదు అంటే ఎలా అవుతుంది కదా?
అదైతే.
ఎందుకంటే మినిమం బడ్జెట్ పెట్టుకోండి, బిజినెస్ స్టార్ట్ చేసుకోండి, డెవలప్ చేసుకోండి. మీకు ఎలాంటి ఇబ్బంది అనిపించేస్తే మీ అందరి కోసం నేను ఉన్నాను ఇక్కడ. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నేను క్లియర్ చేస్తాను.
ఆ!
బిజినెస్ ఏ విధంగా రన్నింగ్ చేసుకోవాలో మీకు నేను సలహా ఇస్తాను. ఒక ఈ సారీ సేల్ అవ్వట్లేదండి అంటే నేను ఈ సారీకి ఈలో అంటే పెట్టండి, సేల్ చేసుకోండి అని చెప్తాను.
ఓకే. ఆ! ఓకే.
రిటర్న్ పెట్టుకునే దానికన్నా రిటర్న్ కన్నా మీరు ఒక రూపాయి సేవ్ చేసుకున్నారనుకోండి, అది ఇంకా బెటర్ కోసం అప్పుడు మీకు డెవలప్మెంట్ వచ్చేస్తుంది అనమాట.
ఆ! ఆ! ఓకే. ఐడియా కూడా ఇస్తారనమాట. అంతేలే.
ఏ నాకు ఇది సేల్ నేను తీసుకు మనం తీసుకున్నది పది డిజైన్లు తీసుకుని పది డిజైన్ సేల్ అవుతుంది రిటర్న్ చేసుకో, అది కరెక్ట్ కాదు. బిజినెస్ చేసే వాళ్ళు ఎలా ఉండాలి, పది రూపాయల శారీని మనం ఇరవై రూపాయలకి అమ్మి చూపించాలి.
అదైతే నిజం.
ఆ టాలెంట్ మన దగ్గర. ఎదుటి వాళ్ళు వచ్చేసి మేడం ఇదేనా అన్నారు అనుకో, మనం డీలా పడిపోవద్దు.
హ్మ్.
అక్కడ డీలా పడిపోయామంటే మనం బిజినెస్ చేయలేమనే అర్థం.
హ్మ్. అవును. అదైతే రైట్.
ఎదుటి వ్యక్తికి ఇది అమ్మో ఇంత ప్రైస్ పెట్టి తీసుకోలేరంటే ఇది ఏంటి, ఈ శారీ విలువ ఏంటి, దీని ప్రైస్ ఏంటి, దీని గురించి మీరు డీటెయిల్స్ చెప్పండి.
ఆ! ఆ! ఆ!
కస్టమర్ ఎందుకు పట్టుకోరు?
ఆ! అంతే కరెక్ట్‌లే.
హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ పట్టుకుంటారు.
హ్మ్.
దాని గురించి తెలియక కూడా కొంతమంది కస్టమర్స్ తీసుకోరు.
అవును.
ఒక ఫ్యాబ్రిక్ గురించి మనం మళ్ళీ వాళ్ళ డీటెయిల్స్గా చెప్పామనుకోండి, ఖచ్చితంగా అది తీసుకోను అనుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా తీసుకొని వెళ్తారు.
హ్మ్. హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రం చాలా ఐడియాలు ఇచ్చిండ్రు అసలుకి నిజంగా అంటే అసలుకి. Thank you so much Sujatha గారు. మన తెలుగు వాళ్ళకి ఇట్లనే సహాయ సహకారాలు అందియాల. మన వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు, పాత వాళ్ళకి మీ అన్ని తెలుసు మీ గురించి, బట్ కొత్త వాళ్ళు ఇంకా వాళ్ళకు కూడా ట్రస్టెడ్ ఇచ్చేసిండ్రు.
ఎగ్జాక్ట్
Thank you so much.
Excellent.